ఓం నమ శివాయ. శివరాత్రిగా శివపార్వతి పరమేశ్వరుల యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిపించడం జరిగింది. శివపార్వతి కళ్యాణోత్సవంలో పాల్గొనే సమస్త జనులు కూడా ఆనందదాయకంగా మనస్సు సంకల్పంగా సిద్ధిస్తాయనే ఉద్దేశం మీద కళ్యాణంలో పాల్గొనడం జరిగింది. అందరూ కూడా భక్తులందరూ విశేషంగా ఆదరణ పొంది మన యొక్క దేవాలయంలో కళ్యాణోత్సవాన్ని అత్యంత రంగరంగ వైభవంగా కూడా జరిపించడం జరిగింది. అందరూ కూడా విశేషంగా పాల్గొనడం జరిగింది. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నిన్న మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని అయ్యప్ప స్వామి వారి దేవస్థానం గల శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా శివపార్వతి కళ్యాణ మహోత్సవం జరిగింది. ప్రప్రథమంగా గణపతి పూజ, ఆదో పూజ్యో గణాధిప. ఏ కార్యం తలపెట్టినా కూడా గణపతి పూజ చేయాలి కనుక గణనాథుని ఆవాహన చేసి పూజ చేయడం జరిగింది. తదనంతరం అనేక ప్రాంతాల నుండి తీసుకొచ్చినటువంటి సామగ్రిని శుద్ధి చేసే కార్యక్రమం, శుద్ధి పుణ్యావర్తన కార్యక్రమం జరిగింది. తదనంతరం స్వామివారిని కళ్యాణ వేదిక వద్దకు కూర్చునబెట్టి పాదో ప్రక్షాళన ఇత్యాది కార్యక్రమాలు చేశాం. అదేవిధంగా రక్షాకంకణం, యజ్ఞోపవేత ధారణతో పాటు కళ్యాణంలో భాగంగా స్వామివారికి కన్యాదాన ప్రక్రియ జరిగింది. అదేవిధంగా సుముహూర్త కార్యక్రమం, తదనంతరం తలంబ్రాలుగా ముందుగా ఆంగ్లేయ ధారణ ఇత్యాది కార్యక్రమాలు జరిగాయి. తర్వాత తలంబ్రాలు అనే ప్రక్రియ, అదేవిధంగా పుష్పమాలిక పరివర్తనం అనే కార్యక్రమం జరిగింది. తదనంతరం స్వామివారికి, అమ్మవారికి చేలంచలాలకి బ్రహ్మముళ్ళు అనే కార్యక్రమం జరిగింది. ఈ విధంగా కళ్యాణోత్సవం అంతా కూడా అత్యంత రంగ అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. చూసిన వాళ్ళందరూ కూడా ధన్యులు. పాల్గొనే వాళ్ళు భక్తులందరికీ కూడా మహాపుణ్యం, విశేష ఫలితం లభిస్తుందని మనవి చేసుకుంటున్నాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. శివరాత్రి అచ్యుతాపురంలో చాలా అంగరంగ వైభవంగా జరిగింది. శివాలయంలో, అచ్యుతాపురం శివాలయంలో శివరాత్రి గొప్పతనం ఏంటంటే అన్ని శివరాత్రుల కంటే ఈ శివరాత్రి నిజంగా నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన మంచి ముహూర్తమైన రోజు శివరాత్రి. అలాగే కుంభమేళ జరిగిన శివరాత్రిగా నిజంగా మన భారతదేశంలో ఒక గొప్ప శివరాత్రిగా ఎక్కువ పూజలు చేసుకోవడానికి భక్తులు పోటెత్తారు. అలాగే గ్రహాలన్నీ ఒకే కక్షలో కూడా ఉండడం ఇదొక గొప్ప విశిష్టతమైన ఈ శివరాత్రి రోజు. నిజంగా ఈ శివరాత్రి పూజ చేసుకున్న వాళ్ళకి వేద పండితులు, ప్రవచనకర్తలు చెప్పే విషయం ఏంటంటే అన్ని శివరాత్రుల కంటే గొప్ప శివరాత్రిగా ఈ రోజు పూజలు చేసుకున్న వాళ్ళకి, శివరాత్రి రోజు పూజలు చేసుకున్న వాళ్ళకి చాలా మంచి పుణ్యం వస్తుందని, మంచి జరుగుతుందని, ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉంటాయని, హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు అనుకున్న ప్రతి పని కూడా సక్సెస్ అవుతుందని అన్నారు. ఈ శివరాత్రి తాలూకు గొప్పతనం అంత గొప్పతనం. మరి శివరాత్రి అంటే శివుని పుట్టినరోజు, అది మన అందరికీ తెలిసే. అయితే ఒక పురాణంలో చెప్పింది శివుని పుట్టినరోజు అన్నారు. అలాగే శివపార్వతుల కళ్యాణం కూడా చేస్తారు ఇదే రోజు. ఆ శివపార్వతులు కళ్యాణం చేసే విధానం ఇక్కడ పంతులు గారు చాలా చక్కగా ఆ తాళి కట్టి తాళి కట్టే విధానం పంతులు గారు, అలాగే ఆ తలంబ్రాలు వేసే విధానం, అలాగే ప్రతిదీ కూడా పెళ్ళి పెళ్ళి అనేది ఎలా జరుగుతుందన్నది మనకి మామూలుగా తెలుసు. ఆ శివపార్వతులు పెళ్లి చూడడం నిజంగా మన అదృష్టం. చాలా చాలా చక్కగా జరిగింది. ఈ శివరాత్రి విశిష్టత కూడా ఎంత గొప్పగా ఉండడం ఈ సంవత్సరం మనందరికీ అదృష్టం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు అచ్యుతాపురంలో వెలసినటువంటి అన్నపూర్ణాదేవి సహిత కాశీ విశ్వేశ్వర ఆలయంలో మరి కళ్యాణం పంతులు గారు చాలా ఘనంగా జరిపించారు. మరి ఈ సందర్భంగా మరి భక్తులందరూ కూడా ఈరోజు ఉపవాసం ఉండి రాత్రి సమయం పూర్తి రాత్రి అంతా కూడా జాగరణ చేస్తే మహాపుణ్యం వస్తుంది. చాలామంది పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చెయ్యరు, కానీ జాగరణకే ఎక్కువ మరి ఫలితం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా భక్తులందరూ కూడా ఈ మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరూ కూడా జాగరణ చేసి ఆ మహాశివుని యొక్క దీనికి పాత్రలు కావాల్సిందిగా మరి మనం చేస్తున్నాం. మరి ముఖ్యంగా భక్తులు యాభై మంది కూడా గుర్తుంచుకోవాల్సిన విషయాలు, మరి ఈ ప్రతి వాళ్ళు కూడా భక్తిభావం కలిగి ఉండాలి. మరి మహాశివరాత్రి సందర్భంగా మరి ప్రతిరోజు కూడా ఈ ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్ష పంచాక్షరి నామాన్ని జపించాలి ఈ రోజంతా కూడా. ఆ విధంగా పంచాక్షరి నామంతో భక్తులందరికీ కూడా పుణ్యం లభిస్తుంది. మరి మన అచ్యుతాపురంలో ఈ ఈ ప్రాంగణంలో మరి అనేకమైన దేవాలయాలు ఉన్నాయి. శివాలయము, అలాగే తర్వాత మరి శివాలయంతో పాటు అయ్యప్ప స్వామి ఆలయం, తర్వాత మా అయ్య సాయిబాబా, మరి సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు ఉన్నాయి. ప్రతిరోజు కూడా భక్తులందరూ విచ్చేసి ఈ దేవుని యొక్క కృప పాత్రలు కాగలరు కాగలరని ఆశిస్తున్నాం. మరి చాలామంది భక్తులు అనేక ప్ర- ప్రతి మనిషి కూడా కష్టాలు సుఖాలు అనేవి సామాన్యంగా వస్తుంటాయి. మరి కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి విస్మరిస్తుంటారు భక్తులందరూ కూడా. ఆ విధంగా ఎన్ని కష్టాలు ఎదురైనా సరే భక్తి భావం ఎవరు కూడా మానకూడదు. ప్రతి వ్యక్తి కూడా భక్తితో దేవుణ్ణి స్మరిస్తే తప్పకుండా మన యొక్క కష్టాలు తీరుతాయి. చాలా మంది భక్తులు ఏం చేస్తుంటారంటే ఎన్ని ఎన్ని పూజలు చేసినా కష్టాలు తీరడం అని చెప్పి వేరే దేవుళ్ళని వైపు మనసు మళ్ళిస్తుంటారు. దయచేసి ఆ విధంగా ఎవరూ చేయకండి. మన మీరు ఎవరైతే ఇష్టమైన దైవం ఉంటుందో, ఈశ్వరుడు కానీ వెంకటేశ్వర స్వామి కానీ మరి అమ్మవారు కానీ ఎవరైతే మీకు ఇష్టం దైవం ఉంటారో వాళ్ళని తప్పకుండా మీరు స్మరించుకుంటే తప్పకుండా ఆ దేవుని యొక్క మనకి ఆజ్ఞ మనకి ఆ, ఇది ఫలితం అనేది ఉంటుందని చెప్పి మరి కోరుతూ, మరి ముఖ్యంగా ప్రతిరోజు కూడా మీరు ఒక నామస్మరణ చేయండి. మరి ప్రతిరోజు కూడా ఓం నమ శివాయ, నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః అనేటువంటి నామాన్ని జపిస్తే తప్పకుండా మనకి ఫలితం లభిస్తుందని భక్తులందరికీ మనవి చేస్తున్నాను. మరి శివ ఈ శివరాత్రి మహా మహాపర్వదినం సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓం నమ శివాయ. ఈరోజు చాలా ముఖ్యమైన పర్వదినం. ఆ పరమేశ్వరుడు అనుగారి అనుగ్రహించే రోజు మహాశివరాత్రి అంటే ఆ ఆది దంపతుల కళ్యాణం అచ్యుతాపురం అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు ప్రతి భారతీయుడు కూడా ఈరోజు శివరాత్రి అనగానే చాలా శుభదినం. ఈరోజు పూజ చాలా ముఖ్యమైనది. అలాగే ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయతో మారుమోగింది ఈ ఆలయ ప్రాంగణం అంతా. అలాగే ఈరోజు అందరూ భక్తులందరూ అందరూ పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ శివరాత్రి మహోత్సవం జరుగుతూ ఉంటది. అలాగే భక్తులు విపరీతంగా వస్తుంటుంటారు. ఈ రోజు ఉదయం నుంచి శివాలయంలో ఓం నమ శివాయ అనే నామం మారుమోగింది.
ఓం నమః శివాయ. నిన్న మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని అయ్యప్ప స్వామి వారి దేవస్థానం గల శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా శివపార్వతీ కళ్యాణ మహోత్సవం జరిగింది. ప్రప్రథమంగా గణపతి పూజ, ఆదో పూజ్యో గణాధిప. ఏ కార్యం తలపెట్టినా కూడా గణపతి పూజ చేయాలి కనుక గణనాథుని ఆవాహన చేసి పూజ చేయడం జరిగింది. తదనంతరం అనేక ప్రాంతాల నుండి తీసుకొచ్చినటువంటి సామగ్రిని శుద్ధి చేసే కార్యక్రమం, శుద్ధి పుణ్యావర్తన కార్యక్రమం జరిగింది. తదనంతరం స్వామివారిని కళ్యాణ వేదిక వద్దకు కూర్చునబెట్టి పాదో ప్రక్షాళన ఇత్యాది కార్యక్రమాలు చేశాం. అదేవిధంగా రక్షాకంకణం, యజ్ఞోపవీత ధారణంతో పాటు కళ్యాణంలో భాగంగా స్వామివారికి కన్యాదాన ప్రక్రియ జరిగింది. అదేవిధంగా సుముహూర్త కార్యక్రమం, తదనంతరం తలంబ్రాలుగా ముందుగా ఆంగ్లేయ ధారణ ఇత్యాది కార్యక్రమాలు జరిగాయి. తర్వాత తలంబ్రాలు అనే ప్రక్రియ, అదేవిధంగా పుష్పమాలిక పరివర్తనం అనే కార్యక్రమం జరిగింది. తదనంతరం స్వామివారికి అమ్మవారికి చేలంచలాలకి బ్రహ్మముళ్ళు అనే కార్యక్రమం జరిగింది. ఈ విధంగా కళ్యాణోత్సవం అంతా కూడా అత్యంత రంగ అంగరంగ వైభవంగా జరిపించడం.
ఓం నమ శివాయ. ఈరోజు చాలా ముఖ్యమైన పర్వదినం. ఆ పరమేశ్వరుడు అనుగారి అనుగ్రహించే రోజు మహాశివరాత్రి అంటే ఆ ఆది దంపతుల కళ్యాణం అచ్యుతాపురం అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు ప్రతి భారతీయుడు కూడా ఈరోజు శివరాత్రి అనగానే చాలా శుభదినం. ఈరోజు పూజ చాలా ముఖ్యమైనది. అలాగే ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయతో మారుమోగింది ఈ ఆలయ ప్రాంగణం అంతా. అలాగే ఈరోజు అందరూ భక్తులందరూ అందరూ పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ శివరాత్రి మహోత్సవం జరుగుతూ ఉంటది. అలాగే భక్తులు విపరీతంగా వస్తుంటుంటారు. ఈ రోజు ఉదయం నుంచి శివాలయంలో ఓం నమ శివాయ అనే నామం మారుమోగింది.
ఓం నమ శివాయ. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు అచ్యుతాపురంలో వెలసినటువంటి అన్నపూర్ణాదేవి సహిత కాశీ విశ్వేశ్వర ఆలయంలో మరి కళ్యాణం పంతులు గారు చాలా ఘనంగా జరిపించారు. మరి ఈ సందర్భంగా మరి భక్తులందరూ కూడా ఈరోజు ఉపవాసం ఉండి రాత్రి సమయం పూర్తి రాత్రి అంతా కూడా జాగరణ చేస్తే మహాపుణ్యం వస్తుంది. చాలామంది పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చెయ్యరు, కానీ జాగరణకే ఎక్కువ మరి ఫలితం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా భక్తులందరూ కూడా ఈ మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరూ కూడా జాగరణ చేసి ఆ మహాశివుని యొక్క దీనికి పాత్రలు కావాల్సిందిగా మరి మనం చేస్తున్నాం. మరి ముఖ్యంగా భక్తులు యాభై మంది కూడా గుర్తుంచుకోవాల్సిన విషయాలు, మరి ఈ ప్రతి వాళ్ళు కూడా భక్తిభావం కలిగి ఉండాలి. మరి మహాశివరాత్రి సందర్భంగా మరి ప్రతిరోజు కూడా.